కరెన్సీ నోట్లపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటోను పెట్టాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకోసం అంటే సర్వసత్తాక సామ్యవాద సర్వభౌమాధికార లౌకిక గణతంత్ర రాజ్యాన్ని నిర్మించింది doctor BR Ambedkar. Reserve Bank of ఇండియాను ఏర్పాటు చేసింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు ఓటు అడిగేటువంటి ప్రజాప్రతినిధులారా, మీరు గెలవగానే మీరు ఏం చేస్తున్నారు? భారత రాజ్యాంగం మీద మీరు ప్రమాణం చేస్తూ పాలన సాగిస్తున్నారు. అందుకోసం మేము అంటున్నాం, మీరు ఎన్నికల్లో గెలిచినటువంటి ప్రజాప్రతినిధులందరూ ఈరోజు 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి ఓటు హక్కును కల్పించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందుకోసమే ఓ ప్రజాప్రతినిధులారా, ఓ రాజకీయ పార్టీ నాయకులారా, మీరందరూ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాలని మేము కేంద్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల అధ్యక్షులకు కూడా మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ ఏమన్నారు? ఇదని న్యాయమైన డిమాండే అని అంటున్నారు. కానీ ఇప్పటి వరకు కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటో ముద్రించడానికి వారు పార్లమెంట్లో మాట్లాడడానికి వాళ్ళు సుముఖంగా లేరు. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే మాట్లాడరో వారికి ఓటు ద్వారా బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మొన్న కూడా మేడారం సమ్మక్క సారక్క జాతరలో మేము ఉండిలో కరెన్సీ నోట్లు వేయడం జరిగింది. ఏమని? సమ్మక్క సారక్క జంపన్న, మేము ఈ ఉన్నటువంటి రాజకీయ నాయకులకు అదేవిధంగా ఈ ప్రజాప్రతినిధులకు ఆర్బీఐకి జ్ఞానోదయం కల్పించు దేవుడా అని చెప్పి మేము కరెన్సీ నోట్లను ఉండిలో వేయడం జరిగింది. వేస్తే కొన్ని పత్రికలలో కొన్ని టీవీలలో ఏమని చెప్తున్నారు? అది డమ్మీ నోటు అని అంటున్నారు. అదేవిధంగా చెల్ల నోటు అంటున్నారు, ఇవి దొంగ నోట్లు అంటున్నారు. మేము కరెన్సీ నోట్లను ఒక కరెన్సీ మీద అంబేద్కర్ ఫోటో ఉండాలని ఒక దిక్కు ముద్రించాం, ఒక దిక్కు చరిత్ర రాశాం. ఇది డిమాండ్ నోటు అయితే తప్ప ఇది చెల్ల నోటు ఎట్లయితుంది, ఇది దొంగ నోటు ఎట్లయితుంది అని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. అందుకోసమే కరెన్సీ నోట్ల మీద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటోను ముద్రించే వరకు మా యొక్క పోరాటం ఆగదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ముద్రించాలి కరెన్సీ నోట్లపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటోను.